హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. చాలా రోజుల తర్వాత వీడియో పెట్టడం వలన కొంచెం డల్గానే పోతుంది. అప్పుడప్పుడు పెడుతూ ఉంటే మళ్ళీ మన వాళ్ళు వచ్చి చూస్తారని అనుకుంటున్నాను. చూడండి, చూసి సపోర్ట్ చేయండి. ఏం వీడియో అంటే ఈరోజు నేను పెట్టేది మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి అండి. మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా మనీని సేవ్ చేసుకుంటారు. కొంతమంది మంచిగా సేవ్ చేసుకుంటారు, కొంతమంది వచ్చి ఎందుకు సేవ్ చేయలేకపోతున్నారు, ఇలాంటి విషయాల్ని మనం చూడబోతున్నాము. ఇప్పుడు నేను త్రీ టైప్స్ ఆఫ్ మూడు రకాలైన మనుషుల గురించి, మిడిల్ క్లాస్లో వాళ్ళ గురించి త్రీ టైప్స్ ఉంటారు మిడిల్ క్లాస్లోనే, వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఇందులో మీరు ఏ రకానికి చెందిన వాళ్ళని చూసి మూడు పద్ధతుల్లో ఒకటి వచ్చి మంచి పద్ధతి ఉంటుంది, అదైతే వదిలేసేయండి. మిగిలిన రెండు పద్ధతులు అనుకోండి, దాన్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో, అందుకని చూడండి. ఏమంటే ఇప్పుడు మూడు రకాలు చెప్పాను కదా, ఫస్ట్ రకం చూద్దాం. ఫస్ట్ టైప్ ఎలా ఉంటారని మిడిల్ క్లాస్ వాళ్ళు. మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఓహో అని సంపాదిస్తారంటే చెప్పలేము. కొంతమంది వచ్చి పర్వాలేదు మంచిగానే సంపాదిస్తారు, వాళ్ళ ఫ్యామిలీ స్మూత్గా పోయేలాగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది పడకుండా. కొంతమంది వచ్చి తక్కువగానే ఉంటుంది సంపాదన. ఇప్పుడు మనం తక్కువగా సంపాదన ఉన్న వాళ్ళ గురించి చూడబోతున్నాం. ఏమంటే ఇందులో వచ్చి హస్బెండ్ మాత్రమే వర్క్ చేస్తాడు, అంటే సంపాదిస్తాడు, సంపాదించి తెచ్చిస్తూ ఉంటారు. వైఫ్ అని ఆవిడ వచ్చి ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అలా టైం గడుపుతూ ఉంటారనమాట. వీళ్ళు వచ్చేసి ఏమీ ఆలోచించరు. అయ్యో హస్బెండ్ శాలరీ తక్కువగా ఉంది, ఎగ్జాంపుల్కి ఒక టెన్ థౌజండ్ అనుకోండి, తక్కువగా ఉంది, ఇలానే మనం ఎన్ని రోజులు గడుపుతాము, మనం ఏమన్నా చేద్దామని ఆలోచించరు అనమాట. ఆ టెన్ థౌజండ్లోనే ఎలా అయినా ఫ్యామిలీని రన్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా, తక్కువ శాలరీతో ఫ్యామిలీని రన్ చేయడం కష్టం. ఒక భార్యాభర్తే ఉంటారంటే ఉండరు, తల్లిదండ్రులు ఉండొచ్చు హస్బెండ్కి, లేకపోతే పిల్లలు ఉండొచ్చు, అలా ఉంటుంది కదా. అలాంటప్పుడు తక్కువ శాలరీ చాలదు కదా ఫ్యామిలీ రన్ చేయడానికి. వీళ్ళు ఏం చేస్తారంటే దీని గురించి అన్నీ ఆలోచించకుండా మనకెందుకు, హస్బెండ్ తెచ్చాడా ఇచ్చాడా చేద్దాము అంతే, దానిపైన మనం ఎలాంటిది పట్టించుకోకూడదు, మనకెందుకు అని చెప్పేసి ఉంటారు కొంతమంది లేడీస్, తప్పుగా తీసుకోవద్దు. ఇంకా అలా పోతూ ఉంటుంది. ఇలా పోవడం వలన ఏమవుతుందంటే వీళ్ళు ఎప్పుడు అలానే ఉండాల్సి వచ్చింది, కష్టపడుతూ అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఏమన్నా ఆశపడినవి కూడా తినడానికి ఉండదు, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా ఉండదు. ఎందుకంటే తక్కువ సంపాదన కదా, ఇది ఫ్యామిలీ రన్ చేయడానికే కష్టంగా ఉంది. అలాంటప్పుడు మనం ఈ ఆశలన్నీ పడడం తప్పు కదా. ఆశపడ్డా కూడా మనం ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉంటేనే కదా, లేదు. అందువలన వేస్ట్ ఆశపడ్డం అని చెప్పేసి అందులోనే కూర్చొని అలానే రన్ చేస్తూ ఎటువంటి సంతోషాలు లేకుండా అలా ఉంటారు. ఇలా ఉండొచ్చా అంటే ఉండకూడదు. మార్చుకోవాలి మనల్ని. ఒక్కళ్ళే సంపాదించి అందరం తిని కూర్చోవాలనే థాట్ని మార్చుకోవాలి. మార్చుకొని మనం కూడా ఏదో ఒకటి చేసినట్లయితే ఆ ఫ్యామిలీ అనేది స్మూత్గా పోయిద్ది. అలా కాకుండా ఇలానే ఉంటారు, నువ్వు తెచ్చిచ్చేదనే నేను చేస్తా, అందులోనే గడుపుతా అంతే. ఇంకా వీళ్ళు ఎలా పైకి వెళ్తారు చెప్పండి? పైకి వెళ్ళలేరు, అలానే ఉండిపోతారు చివరి వరకు. ఇది ఒక టైప్ ఆఫ్ అయిన. ఇంకొకళ్ళు వచ్చేసి సెకండ్ టైప్. వాళ్ళు ఎలా ఉంటారంటే హస్బెండ్కి తక్కువ జీతం. ఎన్ని రోజులు మనం లేడీస్ ఆలోచిస్తారు, లేడీస్ అంటే ఇంట్లో ఉన్న వైఫ్, ఎన్ని రోజులు ఇలా ఈ తక్కువ సంపాదనతోనే మనం గడుపుతూ ఉండాలి, మన లైఫ్ లాంగ్ ఇలా కూర్చున్నట్టయితే ఇంతే పోతుంది, ఎలాంటి సంతోషాన్ని మనం అనుభవించలేము. ఇది కరెక్ట్ అయిందా? లేదు, ఇది తప్పు, మనం ఇలా ఉండకూడదు. హస్బెండ్ శాలరీ చాలదు, ఉన్నా కూడా అలా అలా గడుపుతున్నా. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక టెన్ థౌజండ్ సంపాదిస్తే ఒక వెయ్యి నుంచి రెండు వేలు ఎలాగోలా దాచిపెడదాం దాచిపెడుతూ ఉంటారు. అది కష్టపడి దాచిపెడుతూ ఉంటారు. ఇంతే వాళ్ళ savings వచ్చి. దీన్ని ఏం చేయగలం? ఇంత తక్కువ savings చేసి మనం ఏం చేయగలం? రేపు మన పిల్లల ఫ్యూచర్ ఏంటి? వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలంటే మనం ఏమన్నా చెయ్యాలి. ఇలా కూర్చోవడం తప్పు. మనం చదువుకున్నామా? సరే, చదువుకున్న త చదువుకి తగిన ఉద్యోగం ఏమన్నా దొరికిద్దా చూద్దాం, చేద్దాం, లేదా ఇంకేదన్నా చేద్దాం. అయితే కూర్చోవద్దు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇలా కూర్చొని ఇంటిల్లి పాది ఒకరి మీద ఆధారపడి తినడం తప్పు అని చెప్పేసి ఆలోచించి ఒకటి ఇంట్లో నుండే ఏమన్నా చేయడానికి దారులు వెతుక్కుంటారు, లేకపోతే బయటకు వెళ్ళి చేయడానికి వెతుక్కుంటారు. ఇప్పుడు ఈవిడగా ఒక ఉద్యోగం సంపాదించుకుంది, ఈవిడకి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీ వస్తుంది. ఇన్ని రోజులు మనం హస్బెండ్ శాలరీతోనే రన్ చేస్తూ ఉన్నాం, ఎలాంటి సంతోషాన్ని అనుభవించడానికి లేదు, చాలా కష్టం. ఇప్పుడు మనకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది, మనం ఏం చేద్దాం? హస్బెండ్ టూ థౌజండ్ సేవ్ చేస్తున్నాడు చెయ్యి, ఇంకొక ఫైవ్ థౌజండ్ మనం ఇంటికి స్పెండ్ చేద్దాం, ఇంకొంచెం బెటర్ అయిన లైఫ్ని మనం లీడ్ చేద్దాం. మరీ ఎప్పుడు చూసినా కష్టం కష్టం అని ఎలాంటి సంతోషాలు లేవు. అందుకని మనం కొంచెం మంచిగా తినడం అంటే ఎంజాయ్మెంట్ గురించి ఆలోచించడం. ఇన్ని రోజులు అందరూ హోటల్ నుంచి తెప్పించుకుంటున్నారు, హోటల్కి వెళ్ళి తింటున్నారు, ఇలా అన్నీ చేస్తున్నారు. మనం వాళ్ళలాగా చేయకపోయినా ఎప్పుడన్నా ఒకసారి ఆశపడినప్పుడు తినొచ్చు, లేకపోతే మనకి ఇష్టమైన ఏమన్నా ఇంట్లోనే వండుకొని పిల్లలకి పెట్టి మనం తినొచ్చు. కొంచెం ఇంకొంచెం మంచి బట్టలు కొనుక్కోవచ్చు. ఇప్పుడు పండగలు వచ్చినా కూడా మనం కొనుక్కోవడానికి కుదరడంలా కష్టంగా ఉంది, శాలరీ తక్కువ అవడం వలన. ఎప్పుడో సంవత్సరానికి ఒకటో రెండు జతలు అది సింపుల్గా కొనిస్తున్నారు. ఇప్పుడు ఇంకొంచెం మంచిగా మనం కొనుక్కుందాం, ఒక ఫైవ్ థౌజండ్ తీసి పక్కన పెడదాం. హస్బెండ్ ఒక టూ థౌజండ్ సేవ్ చేస్తున్నారు, మనం ఈ టెన్ థౌజండ్ సేవ్ చేద్దాం. ఇప్పుడు స్టార్టింగ్లోనే మనం ఫిఫ్టీన్ థౌజండ్ సంపాదిస్తున్నాం, పోగా పోగా మన శాలరీ పెరిగిద్ది, అప్పుడు ఇంకొంచెం savings చేద్దాం, ఈ ఫైవ్ థౌజండ్ తీసి ఇంటి ఖర్చులు పెట్టుకుందాం అని చెప్పేసి కొన్ని రోజులు మనం హ్యాపీగా ఉందామే, ఎన్ని రోజులని ఇలా ఉంటామని చెప్పేసి ఆవిడ ఏం చేస్తుంది, ఫైవ్ థౌజండ్ ఇంటి ఖర్చులకి ఇలాంటి వాటికి ఉపయోగించుకొని టెన్ థౌజండ్ savings చేస్తుంది. ఆయన ఒక టూ థౌజండ్, మొత్తం కలిపితే ట్వెల్వ్ థౌజండ్ సేవింగ్స్లో పడుతుంది. ఇలా ఆలోచించి వీళ్ళు savings చేసి చేసి పోక పోక ఇలానే తక్కువ శాలరీలోనే ఉండరు కదా, పోక పోక పెరుగుతూ ఉంటుంది. అలానే కొంచెం savings వేయటం, ఇంకొంచెం తీసి ఇంటికి ఉపయోగించుకోవటం, వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవటం అలా చేస్తూ ఉన్నారు. ఇలా చేయడం వలన వీళ్ళు ముందు కంటే ఇప్పుడు కొంచెం బెటర్గా ఉన్నారనమాట. ఎందుకంటే ఇద్దరు కష్టపడి జాబ్ చేయటం వలన, సంపాదించడం వలన వాళ్ళ ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అవుతూ పోతుంది డే బై డే, కొంచెం కొంచెం, ఒకేసారి కాకపోయినా ఇయర్లీ వన్స్ శాలరీ పెరుగుతుంది. దాంతోపాటు వాళ్ళు లైఫ్ స్టైల్ని కొంచెం కొంచెం మార్చుకుంటూ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. savings జరుగుతుంది ఒక పక్కన, వీళ్ళు అనుకున్నది మరీ ఊహ అని లేకపోయినా పర్వాలా, అనుకున్న కోరికలను చిన్న చిన్న వాటిని నెరవేర్చుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇది బాగుంది కదా. అలానే కూర్చొని ఉంటే ఏమొస్తుంది, ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుందా? రాదు. ఇంకా ఈయన తెచ్చే దాంట్లోనే చేస్తూ ఇంకా ఈ టూ థౌజండ్ ఎన్ని రోజులు మనం savings చేస్తే ఒక అమౌంట్ అయింది చెప్పండి? కష్టం కదా. పిల్లలు పెరుగుతారు, వాళ్ళకి చదువులు అవి ఇవి అని ఉంటాయి. ఏం చేస్తాం? అప్పులు చేయాలి. అప్పులు తీర్చగలమా మనం? తక్కువ జీతంతో తీర్చలేము. ఇంట్రెస్ట్ కట్టడానికే చాలదు. ఇందులో మనం అప్పులు ఎప్పుడు దాచిపెట్టి తీరుస్తాం? ఇవన్నీ తప్పైన పద్ధతులు. అందరం కష్టపడదాం. కష్టపడినట్లయితే తలా ఒక చెయ్యేస్తే దాంట్లో ఇన్కమ్ కొంచెం బాగా వస్తుంది, మనం కొంచెం మంచిగా ఉండొచ్చు, money సేవ్ చేయొచ్చు, మన పిల్లలు మంచిగా చదివించుకోవచ్చు అని చెప్పేసి ఆలోచించి ఈవిడ చేస్తుంది. ఇలా ఉన్నారు కొంతమంది. ఇంకా మూడో రకం ఎలా అంటే వాళ్ళు వీళ్ళు మరీ తక్కువ సంపాదన కాదు, ఓహో అని సంపాదన కాదు, బాగానే పర్వాలేదు, బాగానే సంపాదిస్తున్నారు. వీళ్ళకి ఉండడానికి కూడా ఒక ఇల్లు ఉంది, అద్దె కట్టే పని కూడా లేదు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే పర్వాలేదు బాగానే సంపాదిస్తున్నారు, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు పిల్లల దగ్గర చెబుతున్నారు, ఇటు రండి బాబు, ఏదో ఉండటానికి ఇల్లు ఉంది, సరేనా, ఇది మా తనంతరం మీకు ఇచ్చేస్తాం. ఇప్పుడు మేము వచ్చి వచ్చే శాలరీని దాచిపెట్టి మేము తినేదనకుండా మీకు ఆస్తులన్నీ పోగేస్తూ అలానే మిమ్మల్ని చదివిస్తూ మీకు మంచి మంచి బట్టలు కొనిపిస్తూ మాకు ఎలాంటి ఎంజాయ్మెంట్ లేకుండా మా జీవితాన్ని మేము గడపలేము, అలా అన్నీ చేయలేము. ఈ రోజుల్లో పిల్లల్ని నమ్మడానికి ఉందా? లేదు. అంతకుముందు కాలంలో అంటే తల్లిదండ్రులను చూసుకునేవాళ్ళు, వాళ్ళు కష్టపడి తిని తినకుండా పిల్లల్ని చదివించి దాచిపెట్టి ఏదో వాళ్ళ వల్ల అయింది ఎంతో కొంత ఆస్తులు పాస్తులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మేము వచ్చి ఏం నిర్ణయించుకున్నామంటే ఈ కాలంలో ఎంత బాగా చూసినా, ఇది అందరి ఒపీనియన్ కాదండి, కొంతమంది ఒపీనియన్, నేను వినే ఇది మీకు షేర్ చేస్తున్నా. కొంతమంది చెప్తున్నారు ఇలా అని, దాన్నే మీకు చెప్తున్నాను, సరేనా? అందరూ అలా ఉంటారంటే అందరూ అలా ఉండరు. ఇప్పుడు చెప్పాను కదా రకాలు ఎట్లా అని, అలా ఇంకా చెప్తున్నారు కొంతమంది ఇలా ఆలోచిస్తున్నారు, మేము కష్టపడి పరుగులు ఉరుకులతో వెళ్ళి సంపాదించి తినకుండా దాచిపెట్టి డబ్బుల్ని మిమ్మల్ని బాగా చదివించి మళ్ళీ ఆస్తులు కొని మీకు పెట్టి అన్నీ చేసి మేము ఎలాంటి ఎంజాయ్మెంట్ లేకుండా, మంచి బట్టలు కొనుక్కోకుండా, ఏ హోటల్కి వెళ్ళకుండా, ఏ సినిమాకి వెళ్ళకుండా, ఏ ట్రిప్కి వెళ్ళకుండా ఇలా అన్ని కష్టపడి మీకోసం మేము దాచిపెట్టాం. రేపు మీరేం చేస్తారు? బాగా చదువుకున్న తర్వాత ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు అందరికి ఫారిన్ కంట్రీ వెళ్ళి సంపాదించాలని ఒక ఆశ వచ్చేసింది కదా, మీకు ఉంటుంది అలా. అప్పుడు మీరేం చేస్తారు? పెళ్ళిళ్ళు చేసుకొని మాకు టాటా బాయ్ బాయ్ చెప్పేసి మీరు ఫారిన్కి వెళ్ళిపోతారు, అక్కడ కూర్చుంటారు. ఇక్కడ మాకు మమ్మల్ని ఎవరు చూసుకుంటారు? ఎవరు చూసుకోరు. మా దగ్గర ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఉన్నదంతా మీకే ఖర్చు పెట్టేశాం. మీరు చక్కగా వెళ్ళిపోయి సెటిల్ అవుతారు. మీరు ఎప్పుడో వస్తారు, వచ్చి చూస్తారు అంతే. ఇష్టం ఉంటే వస్తారు, లేకపోతే లేదు. ఎందుకు ఇన్నిసార్లు వెళ్ళటం, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని మనం కష్టపడి ఇక్కడ పైసా పైసా సంపాదిస్తున్నాం. ఎంత కష్టపడితే ఈ డబ్బు కోసం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం కదా డబ్బు కోసమే. అప్పుడు ఇలాంటి డబ్బుని అప్పుడప్పుడు ఇండియా వెళ్ళి వేస్ట్ చేయాలి మనీని, వద్దు, ఎప్పుడన్నా వెళ్దాంలే చూసుకుందాం అని చెప్పేసి పట్టించుకోరు. మీరు మీ ఫ్యామిలీని మీ పిల్లల్ని సెటిల్ చేయడంలోనే మీ లైఫ్ అలా పోతూ ఉంటుంది. ఇప్పుడు మోస్ట్లీ అలానే ఉన్నారు కాబట్టి, అంటే అందరు పిల్లలు అలా ఉండరులేండి, ఏదైనా మంచి చెడు రెండు ఉంటుంది ప్రతి దాంట్లో. ఇలా ఆలోచిస్తున్నారు. అందుకని మా లైఫ్ని మేము ఎందుకు ఏం ఎంజాయ్ చేయకుండా ఇలా చేసుకోవటం, మిమ్మల్ని బాగా చదివిస్తాం, చదువుకు ఎలాంటి డోకా లేదు, బట్టలు కొనిపిస్తాం, తిండి పెడతాం, ఇంతవరకే. ఈ ఆస్తులు పాస్తులన్నీ మేము దాచిపెట్టాం, మేము ఎంజాయ్ చేయాలి, కష్టపడి సంపాదించుకుంటున్నాం. నేను నా వైఫ్ వయసులో ఉన్నప్పుడే నాలుగు చోట్ల చూస్తాం. వయసు అయిపోయిన తర్వాత మేము ఎక్కడికి వెళ్తాము? ఎక్కడికి వెళ్ళాం. మీరేమన్నా తీసుకెళ్ళి ఊర్లు ఊర్లు తిప్పి చూపిస్తారా? చూపించరు. అందుకని మేము మంచి బట్టలు కట్టుకోవటం, అందరిలాగా లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. లైఫ్ ఎంజాయ్ చేసి డబ్బులన్నీ ఖాళీ చేస్తామా? చెయ్యం. మీకు చేయాల్సింది అంటే మీకు మంచిగా చదివిస్తాము, ఆ తర్వాత మీరు ఉద్యోగాలు సంపాదించుకొని మీరు ఆస్తులు కావాలంటే దాచిపెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి. ఇదిగో ఈ ఇల్లు ఉంది కదా, ఇది ఇచ్చేస్తాం మా తర్వాత, అది ఇప్పుడే కాదు, సరేనా? అంతే. దీనిపైన మేము ఆస్తులన్నీ దాచిపెట్టాం, ఇదే మా యొక్క నిర్ణయం అని చెప్పే పేరెంట్స్ కూడా ఉన్నారు. వీళ్ళు ఇలానే, వీళ్ళు ఇంకేమంటే ఏం పెద్దగా అంత savings ఉండదు, పిల్లల్ని చదివిస్తారు, వాళ్ళకి బట్టలు తిండి, వీళ్ళు ఎంజాయ్ చేయటం అంతే, వీళ్ళ దగ్గర savings ఉండదు. అయితే ఇది మంచి పద్ధత అంటే ఇది వాళ్ళ అభిప్రాయం, దాన్ని మనం అందులోకి వెళ్ళలేము. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా. ఇప్పుడు ఏమంటే నేనేం చెప్తున్నానంటే, సరే మీరు పిల్లల్ని బాగా చదివిస్తారు, వాళ్ళ దాన్ని వాళ్ళు చూసుకోమన్నారు, ఉండటానికి ఇల్లు ఉంది, ఓకే. ఉన్నా కూడా ఫ్యూచర్లో మీకు ఏదైనా అవసరాలు వస్తే అప్పుడు ఎవరిని వెళ్ళి అడుగుతారు చెప్పండి? మీ పిల్లలు ఎక్కడికన్నా వెళ్ళిపోతారు అబ్రాడ్, మనం చూసుకోవాలనే కదా మీరు ఇప్పుడు ఇలా చేస్తున్నారు.
చెయ్యండి. అయితే savings అనేది ప్రతి ఒక్కళ్ళు చెయ్యాలని నేను చెప్తాను. ఎందుకంటే ఈ savings అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనిషి జీవితంలో ముఖ్యమైన రోల్ని పోషిస్తుంది అనమాట. savings లేదనుకోండి, ఇప్పుడు వయసులో ఉన్నారు ఎంజాయ్ చేయాలి అలా అనుకుంటున్నారు. వయసైన కాలంలో పిల్లలు ఎక్కడికో వెళ్ళిపోయారు, మన దగ్గర లేరు, ఉండటానికి ఇల్లు ఉంది. ఇప్పుడు మనకి ఏదన్నా అవసరం అంటే ఎవరు వచ్చి చూసుకుంటారు చెప్పండి? ఒక హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే ఇంకేదన్నా ఎమర్జెన్సీ అంటే మనకని కొంత money అనేది ఉండాలి. ఉండటానికి ఇల్లుంది ఓకే, money కూడా ఉండాలి. అది ఎలా ఎందులోనే ఇన్వెస్ట్ చేసి ఎక్కువ చేసి దాచిపెట్టుకుంటారా లేకపోతే ఎలా చేస్తారో, అయితే savings అనేది ఉండాలి. ప్రతి నెల మీరు మీకు మీ వైఫ్కి అని చెప్పేసి విడిగా, ఇప్పుడు పిల్లలకి ఖర్చు పెడుతున్నారు కదా, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లల్ని చదివిస్తున్నారు, ముగ్గురు పిల్లలు అనుకోండి, మూడో వాళ్ళకి అయ్యే ఖర్చుని తీసి సేవింగ్స్లో వేయండి. ముగ్గురు పిల్లలు ఉంటే మనం చదివిస్తామా? ఎట్టగొట్ట కష్టపడి చదివిస్తాం కదా. అట్లా అనుకొని మీ ఇద్దరికి విడిగా ఒక savings ఉండాలి, సరేనా? ఎంజాయ్మెంటే అని పోయారనుకోండి, ఫ్యూచరు మనకి ఇప్పుడు వయసులో ఉండడం వల్ల తెలియదు, ఫ్యూచర్లో చాలా ఇబ్బందికరంగా పోగా పోగా రోజులు వేరేలాగా ఉంటాయి. money లేదనుకోండి మనం ఏం చేయలేం. అందుకని ఒక అమౌంట్ని మీ ఇద్దరికని విడిగా తీసి savings చేసుకోండి. చేసుకున్నట్లయితే మీరు సేఫ్. లేదనుకోండి పిల్లలు అప్పుడు ఇస్తారా? ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయడమే కష్టంగా ఉందంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మన కోసం కొంత అమౌంట్ని తీసి పక్కన పెట్టినట్లయితే ఎందులోనే ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా ఓకే, చేసుకున్నట్లయితే మీరు సేఫ్. లేదంటే చాలా కష్టపడాలి. ఇప్పుడు ఏమేమో ఉన్నాయి కదండి ఇవి. ఇప్పుడు వాళ్ళకి పెన్షన్ లేదని చెప్తున్నారు. అలాంటప్పుడు చాలా స్కీమ్స్ వచ్చినాయి, అందులో ఎందులోన్నా వేసుకోండి. మీ ఆఫ్టర్ రిటైర్మెంట్ లైఫ్ని బాగా పీస్ఫుల్గా గడపాలంటే అందులో వేశారనుకోండి, మీకు ఒక పెన్షన్ లాగా ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ వస్తూ ఉంటుంది. దానివలన ఉండటానికి ఇల్లు ఉంది, పెన్షన్ అమౌంట్ వస్తుంది. అప్పుడు మీకు ఇబ్బంది అనేది ఉండదు. పిల్లలు చూస్తే సరే, లేదనుకోండి ఆ అమౌంట్ని పెట్టుకొని మీరు మీ జీవితాన్ని గడపవచ్చు. అంతేగాని మొత్తాన్ని ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అని చెప్పేసి మనీని ఖర్చు పెట్టొద్దని ఇక్కడ నా ఒపీనియన్ని నేను తెలియజేస్తున్నా. చాలామంది ఇలానే చేసేసి తర్వాత బాధపడే వాళ్ళని చూసామండి. అయ్యయ్యో ఎందుకు ఇలాంటి తప్పు చేశాము, అప్పుడు కొంచెం కనుక మనం money దాచిపెట్టుకొని ఉన్నట్లయితే ఈరోజు మనం సేఫ్గా ఉండేవాళ్ళం. ఇప్పుడు మనకి డబ్బు లేదు మన చేతిలో, ఎవరు చూస్తారు మనల్ని, ఎవరు చూస్తారండి? ఈ రోజుల్లో వచ్చి చాలా కష్టం అనమాట. వాళ్ళ వాళ్ళ జీవితాలు గడపడమే కష్టంగా ఉంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ముందు చూపుతో savings అనేది ఫాలో చేయండి. దాన్ని ఒక అలవాటుగా చేసుకోండి. చేసుకొని మీరు అమౌంట్ని ఎంతో కొంత savings చేసి దాన్ని మంచి స్కీమ్స్లోనో ఎందులోనో మీకు తెలిసిన పద్ధతులు ఉంటాయి కదా, చూడండి ఏది మంచి ఇది అని చెప్పేసి దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. చేసినట్లయితే మీకు ఆ తర్వాత లైఫ్ కూడా హ్యాపీగా గడిచిద్ది. సరేనా? అంతేగాని ఫుల్ ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళకండి. ఫస్ట్ వాళ్ళలాగా ఊరికే కూర్చుంటే మన ఫ్యామిలీ ఎప్పుడు అలానే ఉండిపోతుంది అనమాట. ఎటు వైపుకి వెళ్ళదు, ఇంకా లోపలికి వెళ్ళిద్ది కానీ పైకి రాదు. సెకండ్ వాళ్ళు పర్వాలా, తెలుసుకొని హుషారైపోయి వాళ్ళు savings చేస్తున్నారు, ఇంటికి ఖర్చు పెడుతున్నారు. భార్య అని ఆవిడ కూడా ఆవిడ ఒక కండిషన్ తెలుసుకొని ఏదో తనకి తెలిసిన జాబ్ చేస్తూ సంపాదిస్తుంది ఎంతో కొంత. ఇది బాగుంది కదా, వాళ్ళు అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉన్నారు, సంపాదిస్తున్నారు, కొంచెం ఖర్చు పెట్టుకుంటున్నారు, savings చేస్తున్నారు, బాగుంది. మూడో వాళ్ళు వచ్చేసి savings అనేది చేయకుండా వచ్చిన డబ్బుల్ని పిల్లల్ని చదివించడం, మిగిలిన ఎంజాయ్మెంట్కి ఖర్చు పెట్టుకుంటున్నారు. ఇది ఇది కూడా తప్పే. రెండో వాళ్ళు కరెక్ట్గా ఉన్నారని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏమంటే, ఇప్పుడున్న పొజిషన్ చూసి, ఇప్పుడున్న మనం మంచి కండిషన్లో ఉన్నామని చెప్పేసి బాగా స్మూత్గా పోతుందని చెప్పేసి మీరు ఫ్యూచర్ని ఆలోచించకుండా వదిలేయండి. ఉంటే ఉన్నాము, లేకపోతే లేదు. ఆ ఫ్యూచర్లో ఉంటామో ఉండమో, కొంతమంది ఉన్నన్ని రోజులు హ్యాపీగా గడిపేద్దాం అని కూడా అనుకుంటారు. ఉంటామో ఉండమో, మన డబ్బు మన పిల్లలకు కూడా పోయి చేరిద్ది కదా, అదేం వేస్ట్ అవ్వదు కదా. పెట్టుకున్నట్లయితే మనం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. సరేనా? ఇప్పుడు మనం ఆ డబ్బుతో ఒక పెన్షన్ లాగా రావడం వలన మనకు కావాల్సిన ఖర్చుల్ని మనం పెట్టుకోవచ్చు కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు ముందు చూపు అనేది ఉండాలి. ఉండి కొంత అమౌంట్ని ప్రతి నెల సేవింగ్స్లో వెయ్యండి. సేవింగ్స్లో వేసారంటే మీ లైఫ్ స్మూత్గా పోయిద్ది. ఇదే నేను చెప్పదలుచుకున్నది. వీడియో మీ అందరికి యూస్ఫుల్గా ఉందనే నేను అనుకుంటున్నా. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి. అందుకని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి. అలానే అందరు చూసి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మంచి మంచి వీడియోస్ వస్తాయి. సరేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.